హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను జీడి కొక్కులు ఏరడానికి వచ్చానమాట. జీడి కొక్కులు అంటే జీడి పిక్కలు అవి కాస్తాయి కదా, అదనమాట. లాస్ట్ ఇయర్ అయితే చెట్టు పడిపోయింది. పడిపోయిన చెట్టు మట్టిలోని ఆ కొమ్మలు అవి ఉంటాయి కదా, దాంట్లో నుంచి కొక్కులు వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా, చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో. నేనైతే మొన్న చూసాను, మొగ్గలు ఉన్నాయి. బాగా విడిసిన తర్వాత చూపిద్దాం కదా అనేసి ఇప్పటి వరకు వెయిట్ చేశాను అనమాట మీకోసం. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. నేనైతే గబగబా ఏరేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. వీటిని జీడికొక్కులు అంటారు. మామిడి కొమ్మలు కూడా ఉంటాయి అన్నమాట. మామిడి కొమ్మలు విరిగిపోయిన అవి మట్టిలో ఇలా వేసినా కానీ మామిడి కొమ్మల్లో నుంచి కూడా ఇలాంటి కొక్కులు వస్తాయన్నమాట. అవి కూడా తినొచ్చు. మేమైతే చిన్నప్పటి నుంచి ఈ కొక్కులు, జీడి కొక్కులు తింటాము. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. వీటిలోని 4 రకాలు ఉంటాయి. జీడికొక్కులు, ఎదురు కొక్కులు, మామిడి కొక్కులు, ఇంకా పుట్ట కొక్కులు అవినా చాలా బాగుంటాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. న్యాచురల్గా మాకు దొరుకుతాయి అన్నమాట వర్షాకాలం. చూస్తున్నారు కదా, నేనైతే ఏరేసాను అనమాట. ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి. మొగ్గలు కూడా కొన్ని తీసుకున్నాను అనమాట. కొన్ని మొగ్గలు, కొన్ని ఇవినా తీసుకున్నాను. చాలా ఉండేవి, ఉంటేను అవి నెక్స్ట్ మళ్ళీ వర్షానికి బాగా వస్తాయని వదిలేసాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఎన్ని కొక్కులో. ఇవి బాగా చిన్న కుక్కలు ఉన్నప్పుడు తీసుకోవాలి. బాగా బాగా పూసేసినా కానీ గట్టిగా ఉంటాయి, అవి తినకూడదు. ఇవి మెత్తగా ఉంటాయి కనుక టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ఇలాంటి కొక్కులు చూసినా చేసిన కామెంట్ బాక్స్లో, తిన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూపిస్తాను ఇంకాను. చూడండి ఫ్రెండ్స్ అన్ని మొగ్గలు ఉన్నాయో. నేనైతే కొన్ని మొగ్గలు తీసుకున్నాను, కొన్ని అయితే మళ్ళీ వర్షాలకు వస్తాయి కదా అనేసి వదిలేస్తాను అనమాట. మొగ్గలు అంటే పెద్ద టేస్ట్ ఏమి ఉండవు. ఇవి బాగా పూసినవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని మొగ్గలు వచ్చాయో చూడండి. అవి మళ్ళీ వర్షానికి బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎన్నో, చూస్తున్నారు కదా.
వర్షాలకి ఇలాంటి కొమ్మలు పడిపోయినా, జీడి కొమ్మలు అవి పడిపోయినా చాలా కొక్కులు వస్తాయండి. చాలా బాగుంటాయి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు ఇలాంటివి పెడతాము, మీకు వస్తాయి. సరేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా, చెట్టు అంతా నాన్న అప్పుడు మంట అది పెట్టేస్తారు, కానీ మంట పెట్టని వైపు మాత్రం చాలా బాగా వచ్చాయన్నమాట కొక్కులు. చూస్తున్నారు కదా, నేనైతే ఎన్ని కొక్కులు ఏరేసానో. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరు ఇలాంటి కొక్కులు తిన్నా చేసినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like and share and subscribe please.